హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. మేము కొండమ్మటే ఉంటాం ఫ్రెండ్స్. ఆ కొండ పక్కనే ఒక చింతమ్మ గుబ్బల చెట్టు ఒకటి ఉంది. ఆ చెట్టుకి ఎర్రగా కాయలు, నాలుగు కాయలు ఉన్నాయి. మా పిల్లలు ఆ కాయలు డైలీ చూస్తున్నారు. కానీ ఆ కొండమ్మటి పోయి కొయ్యాది కాదు. మా ఆయన ఆ అపార్ట్మెంట్ కాడ నుండి అన్నం తినడానికి ఇంటికి వచ్చాడు ఫ్రెండ్స్. ఇంటికి వస్తే మా పిల్లలు ముగ్గురు ఆ కాయలు చూపించారు. చూడండి, మా ఆయన వెళ్ళి ఆ చింతమ్మ గుబ్బలు కాయలు కోస్తున్నాడు. ఖచ్చితంగా మూడు కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. బాగా పండాయి, చాలా బాగున్నాయి. కొండపైకి బాత్రూమ్ ఎక్కి పైకి వెళ్ళాడు. చూడండి, కాయలు కోస్తున్నాడు. మా పిల్లలు ఎప్పుడు తిందామా, ఎప్పుడు తిందామా అని చూస్తున్నారు ఆ కాయలు. మేమైతే సీంతమ్మ గుబ్బలు అంటాము, మీరేమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చెట్టు అయితే చిన్నదే ఫ్రెండ్స్, కానీ చెట్టు నిండా కాయలు బాగానే ఉన్నాయి. మేము వచ్చినప్పటి నుండి చూస్తున్నాము. మొన్న వేరే వాళ్ళు ఒక ఐదారు కాయలు కోసుకెళ్ళారు. మేము మళ్ళీ చూసాము పండుతాయని. అవి పండాయి. అవి చూసిన కాడ నుండి మా పిల్లలు ఎప్పుడు తిందామా, ఎప్పుడు కోస్తారా అని చూస్తున్నారు. అందుకని ఈరోజు మా ఆయన పైకెక్కి కోస్తున్నాడు. చూడండి, కోయటం అయిపోయింది. ఇప్పుడు వస్తున్నాడు వెనక్కి. కొండమ్మటే ఉంది ఫ్రెండ్స్ ఇల్లు, కొండను ఆనుకొని. చూడండి, అటు పైకి కూడా ఎక్కొచ్చు అనుకుంటా. పైన అన్ని చెట్లు ఉన్నాయి. అన్ని పులిసింత చెట్లు, అన్ని బొబ్బాసికాయ చెట్లు, రకరకాల చెట్లు ఉన్నాయి. ఇటు నుండి పైకి ఎక్కొచ్చు. మర్రి చెట్టు కూడా ఉంది పెద్దది. ఈ బాత్రూమ్ మీద నుండి ఎక్కొచ్చు ఫ్రెండ్స్ పైకి. మా ఆయన ఎక్కటానికి ఎక్కిండు బాగానే, ఇప్పుడు దిగటానికి ఎటు నుండి దిగాలా అని చూస్తున్నాడు. చూడండి, ఇక్కడికి వచ్చిండు. ఇక్కడ నుండి ఎట్లా దిగాలని ఆలోచిస్తున్నాడు, దిగటానికి కుదరట్లేదు. మా పిల్లలు మా ఆయన ఎప్పుడు దిగుతాడా, ఎప్పుడు ఆ కాయలు ఇస్తాడా అని చూస్తున్నారు.
యాందిరయ్యా?
ఒకరికొకళ్ళు.
యాం చేస్తున్నా?
ఆయనకేమో దిగటం రావట్లేదు. ఎట్నో సాయి ఈ గాబులో దూకి దిగాడు. కాయలు ఎప్పుడైతే కింద వేసాడో ఎవరికి వాళ్ళు పీక్కుంటున్నారు. చూడండి, మా పిల్లలు లాక్కున్నారు. నాకైతే ఈ రెండు కాయలు దొరికాయి ఫ్రెండ్స్. ఈ రెండు దొరికాయి చూడండి, తీయగా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. Bye bye.